మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ దర్శకత్వంలో అల్లు అర్జున్ హీరోగా, సమంత హీరోయిన్ గా వచ్చి మంచి హిట్ అందుకున్న సినిమా సన్ ఆఫ్ సత్యమూర్తి. ఈ మూవీ ఇప్పటికీ చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. ఇందులో నటించిన ప్రతి ఒక్కరూ తమ పాత్రలకు ప్రాణం పెట్టారని చెప్పాలి. శామ్, నిత్యా మీనన్, అల్లు అర్జున్, రాజేంద్ర ప్రసాద్, సీనియర్ నటి స్నేహ, ఉపేంద్ర ఇలా వీరందరూ ఈ సినిమాలో నటించారు. వీరితో పాటు ఈ మూవీలో నటించిన చైల్డ్ ఆర్టిస్ట్ తన నటన, క్యూట్నెస్ అందరినీ ఆకట్టుకుంది. ఇప్పటికే చిత్ర పరిశ్రమలో చైల్డ్ ఆర్టిస్ట్ గా చేరిన వారు స్టార్ హీరో హీరోయిన్స్ రేంజ్కు ఎదిగిపోతున్నారు. చైల్డ్ ఆర్టిస్టులను చూసి తమ అభిమానులు షాక్ అవుతున్నారు. నిజంగా వీరు ఆ సినిమాలో నటించిన చిన్న పాప బాబు ఏనా అని ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. తాజాగా ఓ చైల్డ్ ఆర్టిస్ట్ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక వాటిని చూసిన నెటిజన్స్ ఒక్కసారిగా షాక్ గురవుతున్నారు. ఈమె ఆమెనా అంటూ షాక్ అవుతున్నారు. సన్ ఆఫ్ సత్యమూర్తి సినిమాలో అల్లు అర్జున్ అన్న కూతురుగా నటించిన చిన్నారి పేరు వర్ణిక. తాజాగా ఈమె అల్లు అర్జున్ హీరోగా నటిస్తున్న పుష్ప 2 సాంగ్ కు రీల్ చేసింది. ఆ సినిమాలోని సూసేకి అగ్గిరవ్య మాదిరి సాంగ్ కు వీడియో చేసింది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దీంతో ఆమెను చూసిన నెటిజన్స్ వామ్మో, చిన్నప్పుడు బొద్దుగా క్యూట్ గా కనిపించిన పాపేనా ఈమె అంటూ షాక్ అవుతున్నారు. హీరోయిన్ లెవెల్లో మారిపోయిందని కామెంట్స్ చేస్తున్నారు.